నా నీతి కోసం, నా రాజ్యం కోసం మీరు ప్రయాసపడండి, మిగిలిందంతా దొరికితుంది అని చెప్పినాడు. మనం దేవుడి నీతి కోసం, దేవుడి రాజ్యం కోసం ప్రయాసపడదాం. మన శక్తి ఎంత ఉందో అంతే దేవుడు చేయి చేసేకి ఆశపడతాడు. కాబట్టి మనం ఈ లోకంలో కష్టం ఉండొచ్చు, కానీ ఇక్కడ మన జీవితం కొన్ని కొన్ని రోజులే. పరలోకంలో యుగ యుగాలు దేవుడి జతలో మనం ఉంటాం. ఈ కొద్ది జీవనం దేవుడి కోసం అర్పిద్దాం. ఈ సుఖభోగాలకు మరగకుండా మనం ప్రతి ఒక్క విషయంలోనూ దేవుడికి సంతోషపెట్టే విధంగా ఉందాం. దేవుణ్ణి దుఃఖపరచకుండా. ప్లీజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.